2025 సంక్రాంతి లోపుగా ప్రతి ఒక్క రహస్యం బయటపడుతుంది. డిసెంబర్ 5 నుండి జనవరి 15 మధ్యలో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. నిజం వింటే 100% కన్నీళ్లు ఆగవు. అసలు కుంభరాశి వారి యొక్క రహస్యాలు ఏం బయటపడుతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. ముందుగా కుంభరాశి వారి యొక్క ఫలితాల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి గోచార రీత్యా అన్ని విధాలుగాను కూడా అయితే బాగానే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా కుంభరాశి వారికి బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. కుంభరాశికి చెందిన వారు ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం అనే చెప్పాలి. రెండవ ఇంట్లో రాహు ప్రభావం వలన ఆర్థిక నిర్ణయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోకూడదు. అనవసరపు ఖర్చులు కూడా నియంత్రించాలనే చెప్పాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణులు సలహాలు తీసుకోవడం మంచిది. డిసెంబర్ 5 తర్వాత నుండి సూర్యుడు 10వ ఇంటిలోని సంచారం చేయడం వల్ల ఆర్థిక అవకాశాలు మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ఊహించని మార్గాలు నుండి ధనలాభం కలుగుతుంది. ఆస్తులపై పెట్టుబడులు పెట్టే ముందు పూర్తి పరిశోధన అవసరం అనే చెప్పాలి. కుటుంబ అవసరాలకు, విద్య, వైద్య ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వాలనే చెప్పుకోవాలి. పాత బాకీలు వసూలు కావచ్చు. బ్యాంకు లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం అనే చెప్పాలి. ఇక కుంభరాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా అయితే ఈ నెలలో వృత్తి జీవితంలో మంచి మార్పులు రావచ్చనే చెప్పాలి. సూర్యుడు 10వ ఇంటిపై సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుందనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. పై అధికారుల మద్దతు కూడా అయితే పూర్తిగా ఈ కుంభరాశి వారికి లభిస్తుందనే చెప్పాలి. బుధుడి అనుకూలమైన స్థితి వల్ల సహ ఉద్యోగులతో సత్సంబంధాలు నెలకొంటాయనే చెప్పాలి. వృత్తిపరమైన శిక్షణా కార్యాలయాల్లో లాభదాయకంగా ఉంటుందనే చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి స్తంభన విదేశీ ఉద్యోగ అవకాశాలు రావచ్చు. అలాగే కొత్త టెక్నాలజీని నేర్చుకోవడం ద్వారా వృత్తిపరమైన నైపుణ్యతను మెరుగుపడుతుందనే చెప్పాలి. ఇక కుంభరాశి వారికి ఈ నెలలో వ్యాపారపరంగా పరిశీలించినట్లయితే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. కొత్త వ్యాపారంలో ప్రణాళికలు విజయవంతం అవుతాయనే చెప్పాలి. భాగస్వాములతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అయితే వ్యాపార విస్తరణకు అవకాశాలు పెరుగుతాయి. కస్టమర్ల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ప్రభుత్వ మద్దతు కూడా పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టులకు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. ఇక కుంభరాశి వారి ట్రేడింగ్ విషయాలకు వస్తే ఈ నెలలో ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. రెండవ ఇంట్లో రాహు ప్రభావం వలన స్పెక్యులేటివ్ ట్రేడింగ్ను నియంత్రించడం మంచిదిగానే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎనిమిదవ ఇంట్లో కేతు ప్రభావం వలన అతి ధైర్యముతో పెట్టుబడులు పెట్టకూడదు. రియల్ ఎస్టేట్, బంగారం వంటి ఆస్తులపై పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా సురక్షితమైన పెట్టుబడులు పెట్టడం మంచిదిగానే చెప్పుకోవచ్చు. పోర్టబుల్ డైరెక్టర్ స్పెక్యులేషన్పై దృష్టి పెట్టవలసి ఉంటుంది. హై రిస్క్ పెట్టుబడులను నియంత్రించడం ఈ కుంభరాశి వారికి మంచిదిగా చెప్పవచ్చు. కాబట్టి హై రిస్క్ పెట్టుబడులు మాత్రం పెట్టకండి. ఇక కుంభరాశి వారికి ప్రయాణ విషయాలకు వస్తే ప్రయాణాలకు సంబంధించిన శుభవార్తలు వింటారనే చెప్పాలి. తొమ్మిదవ ఇంట్లో సూర్యుడి సంచారం వలన విదేశీ యోగం కూడా ఉంటుంది. వ్యాపార ఉద్యోగ నిమిత్తం విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా ఉంటాయనే చెప్పాలి. విద్య నిమిత్తం విదేశీలకు వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. వీసా, పాస్పోర్ట్ సంబంధిత పనులు సజావుగా పూర్తవుతాయనే చెప్పాలి. దేశంలో తీర్థయాత్రలు, వినోద ప్రయాణాలు చేస్తారనే చెప్పాలి. కుటుంబంతో కలిసి చేసే ప్రయాణం ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబం అయితే బాగా ఆనందంగా గడుపుతారనే చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారికి ప్రేమపరమైన జీవితం పరిశీలించినట్లయితే ఈ నెలలో ప్రేమ వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయనే చెప్పాలి. డిసెంబర్ 5 నుండి శుక్రుడు అనుకూల స్థితిలో ఉన్న వల్ల పరిస్థితులు అయితే మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ప్రేమ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో అపార్థాలు తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సామరస్యంగా ఉండేందుకు ప్రయత్నం అయితే చేయండి.
వివాహితులకు వారికి వివాహ యోగం కూడా ఉంటుందనే చెప్పాలి. కుటుంబ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం వల్ల బంధువులతో బంధుత్వాలు బలపడతాయనే చెప్పాలి. ఇక కుంభరాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరమైన జీవితం పరిశీలించినట్లయితే ఆరోగ్య విషయంలో కూడా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఆరవ ఇంట్లో కుజుడి సంచారం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుందనే చెప్పాలి. అయితే మానసిక ఒత్తిడి నియంత్రించుకోవాలి. యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం మంచిది. సమపాలమైన ఆహారాన్ని తీసుకుంటే గనుక మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. ఇక నిద్ర లేని సమస్యలు ఉన్నవారైతే వైద్యుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగానే చెప్పుకోవచ్చు. పాత వ్యాధులు ఉన్నవారు నిమిత్తం అయితే వైద్య పరీక్షలు చేయించుకోవాలనే చెప్పాలి. ఇక కుంభరాశి వారి యొక్క విద్యార్థుల జీవితం విషయానికి వచ్చినట్లయితే ఈ నెలలో విద్యార్థులకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. చదువుపై దృష్టి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారనే చెప్పాలి. ఉన్నత విద్యల అవకాశాలు కూడా వస్తాయి. విదేశీ విద్య కలలు నెరవేరుతాయనే చెప్పాలి. పరిశోధన రంగంలో విజయాన్ని సాధిస్తారనే చెప్పాలి. అయితే ఇలా విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క రహస్యాలు బయట ఎలా పడతాయి అనే విషయాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే కుంభరాశి వారికి అధికంగా కోపం అయితే ఉంటుంది. దీని కారణంగానే వీరికి శత్రువులు కూడా కొంచెం అధికంగా ఉంటారనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కోపాన్ని కనుక తగ్గించుకుంటే మీ రహస్యాలు ఏవి కూడా బయటికి రావనే చెప్పాలి. లేకపోతే మాత్రం మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీ రహస్యాలు అన్నీ బయట పెట్టేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మీ మాటల విషయంలో తగిన జాగ్రత్త తీసుకొని కోపాన్ని కనుక తగ్గించుకుంటే మీ జీవితం అయితే చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు కుంభరాశి వారి యొక్క ప్రతి రహస్యం ఎలా బయటపడుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.